Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ, అందులో ప్రైవేట్ స్కూల్ల పరిస్థితి, పనితీరును గురించి చిన్న టాపిక్. ప్రైవేట్ స్కూళ్ళు అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్న విషయం అందరికీ తెలుసు. మరి విషయాన్ని ఎవరు కూడా ఇక్కడ పట్టించుకోవడం లేదు, ఎందుకని అడుగుతున్నాం. విషయం ఏంటంటే, ప్రభుత్వ నిబంధనల ప్రకారం పాఠశాలలు ఏ విధంగా ఉండాలి, ఫీజులు ఏ క్లాసుకు ఎంత ఉండాలి, ఒక ప్రైవేట్ స్కూల్కు ఉండవలసినటువంటి వసతులు ఏంటి, మరొక ప్రైవేట్ స్కూల్కి గ్రౌండ్ కావచ్చు, ఫైర్ సేఫ్టీ కావచ్చు, క్లాసులు కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, క్వాలిఫైడ్ టీచర్స్ కావచ్చు, మరి ఇవన్నీ కూడా ఎన్ని స్కూళ్లకు ఇవన్నీ వసతులు ఉన్నాయని అడుగుతున్నా. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను నిలువెత్తున ప్రతి చోట ప్రతి విషయంలో మోసం చేసి డబ్బులు సంపాదిస్తున్నటువంటి విషయం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏ క్లాస్కి ఎంత ఫీజు అన్న విషయాన్ని ప్రభుత్వాలు ఎప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా, ఈరోజు కాంగ్రెస్ ఉన్నా, అంతకుముందు వేరే ఉన్నా, ఎప్పుడు ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఈరోజు ఈ సోషల్ మీడియా ఇంత డెవలప్ కావడం జరిగింది. ఇంత డెవలప్ అయినప్పుడు ప్రతి విషయాన్ని ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఫీజులు ఎంత, బుక్లు ఏవి వాడాలి, ప్రతి ప్రైవేట్ స్కూల్కు గిగ్గి వసతులు ఉండాలి అని మీరు సోషల్ మీడియాలో పెడితే నూటికి ఎనభై తొంభై శాతం ప్రజలే కొట్లాడే అవకాశాలు ఉంటాయి వాళ్ళ రైట్స్ కోసం. అధికారులకు కూడా పని ఈజీ అయిపోతుంది. ఈ దొంగ దొంగ పనులు చేసుకుంటూ వాళ్ళకు అడ్డమైన పర్మిషన్లు ఇచ్చి ఏ వసతులు లేకుండా కూడా చాలా స్కూళ్ళకు ఈ వస ఈ వసతులలో చాలా స్కూళ్ళకు ఎట్లాంటి వసతులు లేవు, అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఇంకా మీ నుంచి ఇరవై వేలు ఉన్న ఫీజు ముప్పై వేలని చెప్పి ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నా, థర్టీ పర్సెంట్ ఇస్తున్నా అని మోసం చెప్పడం జరుగుతుంది. మరి ఇంకా అసలు ఫీజు ఎంత, నువ్వు చేసేది ఎంత, అసలు ఫీజు గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఎంత అది చెప్పాలి కదా. స్కూల్లో నోటీస్ బోర్డుల పైన పెట్టాలి కదా, మరి పెట్టడం లేదు. ఎన్ని స్కూళ్ళల్లో పెడుతున్నారు గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఉన్న ఫీజు పిల్లలు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు చెప్తున్నారని అడుగుతున్నా.
మరి వీళ్ళు ఈ విధంగా పెట్టినప్పుడు ఎంఈఓలు కావచ్చు, డిఈఓలు, విద్యాశాఖకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే మరి ఎందుకు పట్టించుకోవడం నేను అడుగుతున్నా. ప్రతి సమ్మర్ రాగానే విద్యార్థులు గుర్తుకొస్తారు, వాళ్ళ బ్యాగులు, బరువులు, పుస్తకాల గురించి పేపర్లలో వస్తుంది, టాపిక్ వస్తుంది, కొన్ని రోజులు మాట్లాడుకుంటారు, ఎక్కడెక్కడ కట్నాలు పెడతారు, కథ బంద్ అయిపోతుంది. మరి ప్రభుత్వ పాఠశాలల్లో వాడుతున్నటువంటి బుక్కులే ఈ ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళలో ఎందుకు వాడట్లేదు? అవి వాడుతూ అదనంగా ఎనిమిది తొమ్మిది వేల బుక్కులు కొనిపించి వాళ్ళ సొంత కంపెనీలు ఎవరు లాభమో ఎక్కువ ఇస్తే వాళ్ళకు వాళ్ళ దగ్గర ప్రింట్ చేయించుకొని సొంతగా ఆ బుక్కులు అమ్ముకోవడం. ఆ బుక్కులు దేనికి? ప్రభుత్వ ప్రభుత్వం ప్రింట్ చేసిన బుక్కులు సరిపోవా? ప్రభుత్వ పాఠశాలల్లో మరి ప్రభుత్వ టీచర్లు, ఉపాధ్యాయులు విద్యార్థులకు చెప్పడం లేదా? మరి ఇక్కడ బుక్కులు పక్కకు పెట్టి వేరే బుక్కులు వాడుతున్నప్పటికీ, గన్ని బుక్కులు ప్రతి స్కూల్లో అమ్ముతున్నప్పటికీ, బుక్కులు అమ్మద్దని అమ్మద్దని నిబంధనలు ఉన్నప్పటికీ మరి అమ్ముతున్నారు. అమ్మినప్పుడు మరి ఎంఈఓలు, డిఈఓలు ఏం చేస్తున్నారని అడుగుతున్నాను నేను. మరి వీళ్ళు ఫీజు యొక్క వివరాలు నోటీస్ బోర్డుపై ఎందుకు పెట్టట్లేదని అడుగుతున్నాను. ముఖ్యంగా ఈ ఫీజుల దోపిడీ, ప్రైవేట్ స్కూళ్ళ దోపిడీ అనేది ఎప్పుడు పోతుందని అడుగుతున్నాను నేను. అవి నిబంధనల ప్రకారం నడిచేటట్టు స్ట్రిక్ట్ చేయడం లేదు. ఎవరి తప్పు ఉంది ఇక్కడ? ప్రభుత్వాలది ఉంది. ప్రభుత్వాలతో పాటు డిఈఓలు, ఎంఈఓలు, విద్యాధికారులది కూడా స్పష్టంగా కనబడుతుంది. ప్రతిరోజు కావచ్చు, ప్రతి వారం కావచ్చు, స్కూళ్ళ పున్న తిరుక్కుంటూ ఇన్స్పెక్షన్ చేసి అను అను నిబంధనల ప్రకారం లేని స్కూళ్ళను క్లోజ్ చేయడానికి, పర్మిషన్లు క్యాన్సిల్ చేయడానికి వీళ్ళకి బాధ ఏందని అడుగుతున్నాను నేను. ఒక్కొక్కరు ఏడుస్తున్నాండి, కళ్ళ నుంచి రక్తం వస్తుంది. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఫీజులు కట్టేటప్పుడు వాళ్ళని ప్రతి విషయంలో మోసమే, ప్రతి విషయంలో మోసమే. నేను కూడా ఒక పేరెంట్గా కూడా మాట్లాడుతున్నా, నేను కూడా మోసపోయిన ఒక విద్యార్థి యొక్క తల్లి తండ్రిగా మాట్లాడుతున్నా అని చెప్తున్నా. నాకు కూడా ఒక స్కూల్లో థర్టీ పర్సెంట్ ఎవ్రీ ప్రతి ఇయర్ ప్రతి సంవత్సరం థర్టీ పర్సెంట్ లెస్ ఇస్తా అని, ఆ ఉన్న ఫీజు ఎంతో తెలియదు, వాళ్ళకి ఇష్టం వచ్చినంత చెప్పి అందులో నుంచి థర్టీ పర్సెంట్ లెస్ ఇస్తున్నా అని చెప్తే పిచ్చో లెక్క అమాయకంలాగా ఒక మోసపోయిన వ్యక్తిగా నేను ఫీజు కడుతున్నా అని అంటున్నాను ఈరోజు. అసలు అసలు ఫీజు ఎంత అడిగే వాళ్ళు ఎవరు లేరు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు సపోర్ట్ ఎవరు లేరు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫీజు తీసుకుంటున్నారు. ఒక్క రైతు విషయంలో కడితే మాత్రం ప్రభుత్వాలు ముందుకు వస్తాయి. ప్రభుత్వాలు నిర్ణయించిన నిబంధనల ప్రకారం ఉదాహరణకు వడ్లకు ఇరవై ఎనిమిది వందలు అంటే ఇరవై ఎనిమిది వందలకే వాళ్ళు అమ్మాలి. దానికి పెట్టుబడి ఎంత అయింది, నష్టమైందా, లాభమైందా, ఎంత పోతే ఎంత మిగులుతాయి అన్నది, నాకు ఎంత లాభం రావాలని అనుకొని ఆయన ఎంత కమ్ముకోవాలనే నిర్ణయాన్ని రైతు మాత్రం తీసుకోవాలి. కానీ ఇక్కడ ప్రభుత్వాలు తీసుకొని ఇరవై ఐదు వందలకి ఇవ్వమంటే వాళ్ళకి వర్కౌట్ అవుతుందా అయితలేదా, కాకపోతే సాగు అన్నట్టు రైతులకు, అంతే కదా. ఒక్క రైతుకు తప్ప వేరే ఏ వ్యవస్థలకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం రేట్లు నిర్ణయించలేదా? నిర్ణయిస్తే ఆ నిర్ణయించిన రేట్లను సోషల్ మీడియాలో ఎందుకు పెట్టడం లేదు? సోషల్ మీడియాలో పెట్టినట్టయితే ఇక్కడ ఎవరు కంటు కాకుండా ప్రజాప్రతినిధులు గారు, అధికారులు గారు దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ ప్రజలే మీకు సపోర్ట్గా ఉండి పనులు జరగడానికి తోడ్పడతారు. ఎక్కడ పెట్టరు, ఒక్క రైతులు మాత్రం అమాయకులు దొరికారు దేశంలో. నిట్ట నిలువుగా వాళ్ళను దోపిడీ చేసి ముంచుతున్నారు. ఇరవై ఐదు వందలకు వడ్లు మీరు అమ్మాలని చెప్తే ఆయన ఎంత కష్టపడ్డాడు, దానికి ఎంత పెట్టుబడి అయింది, లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఆయనకి ఎంత మిగిలాలనుకున్నది నిర్ణయించుకునేది ఆయనే. కానీ అవకాశాన్ని ఈరోజు లేకుండా చేసి మిగతా ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, విద్య వైద్యం ఏది, వీటిని నిర్ణయించలేదా మీరు ఫీజులు ప్రభుత్వాలు? నేను కాంగ్రెస్ గవర్నమెంట్ అంటలేను, ఎప్పుడు ఏ ప్రభుత్వాలున్నా ఇదే తీరు నడుస్తుంది. ఈ తీరు మారాలి, ఈ విధానాన్ని చేంజ్ చేయండి అని అడుగుతున్నా.